మనం ఇప్పుడు చూస్తున్నాం హైదరాబాదులోని మేడ్చల్ దగ్గర బద్రీనాథ్ నమూనాతో ఏర్పాటు చేసినటువంటి అత్యద్భుతంగా నిర్మించబడిన బద్రీనాథ్ దేవాలయం. మనం ఎవరైనా సరే ఉత్తర భారతదేశంలో ఉన్న బద్రీనాథ్ ఆలయం కనుక దర్శించుకొని మరలా ఇది చూస్తే నిజంగా ఆ బద్రీనాథ్ ఆలయం ఇక్కడే ఉన్నది అన్నంత విధంగా ఇక్కడ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. మనం చూస్తున్నాం బద్రీనాథ్ ఆలయంలోని ఆ స్వామివారు విగ్రహాలు మనం అక్కడ ఎలాగైతే ఉంటుందో ఇక్కడ కూడా అదే విధంగా బద్రీనాథ్ ఆలయంలో ఉన్న స్వామివారి విగ్రహాలు ఇదే విధంగా ఉంటుంది. స్వామివారు గణేశుడు, శ్రీ కుబేరుడు, తర్వాత ఉద్ధవుడు, శ్రీ బద్రీనాథుడు, శ్రీలక్ష్మి, శ్రీ నారాయణ నర శ్రీనారాయణుడు మరియు నరుడు శ్రీనారాయణుడు అని. కాబట్టి శ్రీ గరుడు, నారదుడు మనం చూస్తున్న వారిలో చక్కగా వివరణతో మనకి కనపడుతుంది. గణనాథుడు, కుబేరుడు, ఉద్ధవుడు, బదరీనాథుడు, నరుడు, లక్ష్మీదేవి, నరుడు, నారాయణుడితో నారదుడు మరియు గరుడు. ఇటువంటి ఆలయం మనం దర్శించుకోవాలంటే ఎంతో అదృష్టం కలిగి ఉండాలి. అలాగే లోపల అమ్మవారి యొక్క విగ్రహం చక్కగా లక్ష్మీదేవి విగ్రహం ఉంటుంది. స్వామివారి యొక్క ఆంజనేయుడి యొక్క రూపము, అక్కడ దుర్గాదేవి మరియు ఈశ్వరుడి యొక్క దేవాలయాలు ఇక్కడ నిర్మించబడి ఉన్నారు. ఇటువంటి దేవాలయంలో మనం బదరీనాథుని అక్కడ వెళ్ళలేని వాళ్ళందరం కూడా చక్కగా ఇప్పుడు బదరీనాథ్ దేవాలయాన్ని మనం దర్శించుకుంటున్నాం. ఏ మాత్రము కూడా తేడా లేకుండా బదరీనాథుని యొక్క దేవాలయం ఈ రూపంగా రూపుదిద్దుకుంది. ఎవరైనా సరే హైదరాబాద్కు విచ్చేసిన వారు మేడ్చల్కి దగ్గరలో ఉన్న ఈ బదరీనాథ్ ఆలయాన్ని దర్శించుకుంటే ఆ బదరీనాథుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. హైదరాబాద్లోని మేడ్చల్లో ఈ బద్రీనాథ్ ఆలయం ఉన్నది. కావున అందరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకోవచ్చు. చూడండి, చాలామంది ఇక్కడ అనేక మంది భక్తులు విరివిగా ఇక్కడికి విచ్చేసి దేవాలయాన్ని సందర్శించుకుంటూ ఉన్నారు. కావున మనం కూడా దేవాలయాన్ని సందర్శించుకుందాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మనం ఇప్పుడు తర్వాత అలాగే వెళ్తూ శివాలయాన్ని సందర్శించుకుంటున్నాం. శివాలయాన్ని ఈ ప్రాంతంలో సందర్శించుకోవటం, శివాలయాన్ని మనం సందర్శించుకుంటున్నాం. శివాలయంలో ఈశ్వరుణ్ణి, ఈశ్వరుడి యొక్క దేవాలయం. ఈ దేవాలయాన్ని మనం
ఓ మంత్రాలు చదువుతున్నాము.
బద్రీనాథ్తో పాటు చక్కగా శివాలయాన్ని మనం సందర్శించుకున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయాన్ని సందర్శించుకోవాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఓం నమో నారాయణాయ.